నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సను మిమ్మల్ని బెస్ట్ అనుకుంటున్నారా, లేకుంటే థర్డ్ పర్సన్ని బెస్ట్ అనుకుంటున్నారా? ఏదొచ్చినా యాక్సెప్ట్ చేయాలి, సరేనా అండి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసి మా వీవర్స్ని, మా వీవర్స్ యొక్క పర్సను మా వీవర్స్ బెస్ట్ అనుకుంటున్నారా, లేకుంటే థర్డ్ పర్సన్ బెస్ట్ అనుకుంటున్నారా ఇప్పుడు ప్రజెంట్? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తప్పకుండానండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, చిన్న లైక్ చేయండి, చెప్తాను నేను. ఎందుకంటే డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన, నాగుల గుట్టపైన ఉన్నారండి. నేను వీడియో ముందు అప్లోడ్ చేశాను, మీరు కూడా సందర్శించుకోవచ్చు. సంకల్పం చెప్తే తప్పకుండా సందర్శించవచ్చండి మీరు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సరే అండి, మీకు కంటెంట్ గుర్తుంది కదా. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్, I request. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, థర్డ్ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మీరు బెస్టా, థర్డ్ పర్సన్ బెస్టా తన గురించి, తన లోపల లేట్ నైట్ థాట్స్లో అండ్ ఈవినింగ్ థాట్స్లో మీకు 10 ఆఫ్ కప్స్. ఏది వచ్చినా యాక్సెప్ట్ చేయాలండి. కొన్ని కొన్నిసార్లు థర్డ్ పర్సనే బెస్ట్ అనుకోవచ్చు, అంతే కదండి. అట్లా కూడా ఉంటారా ఉండరా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం బెస్ట్ అనుకునే వరకు హ్యాపీగా గంతులేయడము, మనల్ని బెస్ట్ అనుకోలేదు అనుకోండి సాడ్గా ఫీల్ అవ్వడము అది కాదండి. మనం బెస్ట్ ఎట్లా కావాలి అనేది పెట్టుకోవాలి. మన గురించి బెస్ట్ అనుకుంటే ఇంకా బెస్ట్లో బెస్ట్గా మారాలి అట్లా. ఇది మీ గురించి అండి, పైన లైన్ మొత్తము, కింద మీ పర్సన్ గురించి అండి, మీ మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్ గురించి అండి. వెరైటీగా ఉంది రీడింగ్ ఈరోజు. జడ్జిమెంట్ అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. అసలు మనం రీడింగ్ చెప్పుకుంటూ చెప్పుకుందాము. జడ్జిమెంట్ వచ్చింది. ఇప్పుడు సరే చూద్దాము. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే క్లారిఫికేషన్ ఏం అవసరం ఉండదు.
వీళ్ళకు గుడ్ టైం ఉంటే వీళ్ళకి బ్యాడ్ టైం. అంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్ వాళ్ళతోటి బెస్ట్ అని ఉందనుకోండి, వాళ్ళకు బ్యాడ్ టైం స్టార్ట్ కాబోతుంది. వీళ్ళకు బ్యాడ్ టైం ఉందనుకోండి, వీళ్ళకు గుడ్ టైం స్టార్ట్ కాబోతుంది. ఇదండి. Thank you so much అండి. ఫస్ట్ మీ గురించి తీసుకుందాము. ఎప్పుడంటే ఎప్పుడు మనం మన గురించి మనం సెల్ఫ్గా ఉండాలి కదా, ఫస్ట్ మీ గురించి తీసుకుందాము. చూసే వాళ్ళనే ఇంపార్టెంట్. మిమ్మల్ని అయితే మీ పర్సను మీ గురించి ఏమనుకుంటున్నారంటే, మీ గురించి మొత్తం వాళ్ళైతే ఎప్పుడు 24x7 మిమ్మల్ని అబ్జర్వ్ చేయడము, మీ వాళ్ళు చెప్పినట్లు వినాలి అనుకోవడము ఒకటి. మీ మీద అయితే చాలా అజమాయిషి అట్లా కూడా అనుకోవచ్చండి. మిమ్మల్ని నేను చెప్పినట్లు వినాలి మీరు కంపల్సరీ అని చెప్పేసి, మీరేం చేస్తున్నారు, నేను చెప్పినట్లు చేస్తున్నారా లేదా అనేటువంటిది వాళ్ళు మిమ్మల్ని 24x7 ఏమన్నా అంటే సరే నేను కత్తి పట్టుకొని రెడీగా ఉన్నా నీ తప్పులు వెతకడానికి, నిన్ను వేసేయడానికి అన్నట్లు అంత భావనతోటి చూస్తున్నారు. అంటే మీరంటే చాలా ఇష్టం కాబట్టి మిమ్మల్ని ప్రతి ఇంచు అబ్జర్వ్ చేయడం జరుగుతుందండి. Thank you so much అండి. అదే అండి, ఒకవేళ మీరు గాన ఇలాంటి పర్సన్స్ దగ్గర ఉన్నారు అంటే మీరు అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడితే బాగుంటుండే అనేది కూడా అనుకుంటా ఉన్నారండి. 2 టైప్స్ తీసుకోవచ్చు. మీకు ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. మీ పర్సన్ మీరు ఒకవేళ ఏదైనా బాస్ చేతిలో వర్క్ చేస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి బాధపడుతున్నారు. ఏమని, అసలు నా పర్సను ఆ బాసు అతని నుంచి బయటపడితే వేరే వరకు చూసుకుంటే బాగుంటుండే, ఆమె అంటే నేను అట్లా చెప్తున్నాండి. వాళ్ళు బయటపడి వాళ్ళు ఏదో సొంతంగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారండి మీ గురించి. మీరంటా ఎప్పుడు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ మనీ గురించి అయితే ప్రాపర్లీ ఉందండి. ఎప్పుడు మనీ గురించి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి, మనీ గురించి కూడా చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి. అవి ఎవరికి చెప్పరు. మీ స్ట్రగుల్స్ మీరే పడుకుంటూ బయటికి చెప్పుకోలేక బయటికి మాత్రం హుందాతనంగా ఉంటారు, the star లెవెల్లో ఉంటారు మీరు అని చెప్పేసి అయితే మీ గురించి అనుకుంటా ఉన్నారు. అంటే టోటల్గా మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే స్టార్ లెవెల్గా అనుకుంటా ఉన్నారు. మీరు లోపల ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ, ఎన్ని గొడవలు ఇష్యూస్ మీ పర్సన్ మధ్యలో, లేకుంటే వేరే వాళ్ళ మధ్యలో, మీ ఫ్యామిలీ మధ్యలో, మీ బాస్ నన్ను వర్క్ చేసే ప్లేస్ వాళ్ళ మధ్యలో ఉన్నప్పటికీ ఏమనుకుంటున్నారు, మీరు ఒక స్టార్ లెవెల్లో ఎన్ని ఉన్నప్పటికీ బయటికి మాత్రము మంచిగా ఉంటారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు.
మీ పర్సన్కి నేనంటే చాలా ప్రేమ అతనికి. మీ పర్సన్ అనుకుంటున్నారు నేనంటే వాళ్ళకి చాలా ప్రేమ. ఇంకా మనీ మైండెడ్ కూడా, మీరంట మనీ మైండెడ్ కూడా ఉంటారు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా ఏంటంటే సెల్ఫిస్ట్ లాగా కూడా ఉంటారు మీరు. ఏదైనా నాది అనుకుంటే వదలరంట, ఒకవేళ కాదు అనుకుంటే అక్కడ చూడరంట. అలాంటి సెల్ఫిష్ లాగా ఉంటారంట. మీరు నాది అని అనుకుంటే తప్ప అది వదలరంట. అలాంటి సిచ్యువేషన్ మీ దగ్గర ఉంది. మీ పర్సన్ని మీరు సెల్ఫిష్ లాగా చూస్తారంట. నువ్వు నా దగ్గర తప్ప వేరే వాళ్ళ దగ్గర మాట్లాడొద్దు అని చెప్పేసి మీరు అనుకుంటారని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. ఇంకా మీరంటే మనీ మైండెడ్గా ఉంటారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు ఏదైనా ట్రావెల్ చేయొచ్చు అని చెప్పేసి మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సను మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ దగ్గరికి వస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. టోటల్గా మీ గురించి ఇదండి. టోటల్గా చెప్పాలంటే మీరు సెల్ఫిష్ లాగా ఉంటారు. అంటే సెల్ఫిష్ లాగా ఉండేది పాజిటివ్గానే, తనని కానీ మనీ మైండెడ్ కానీ తన నాది అనుకున్నది మీరు వదలరు అన్నట్లు ఒక స్టార్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్ అని చెప్పేసి మిమ్మల్ని అబ్జర్వ్ చేసే అర్థం చేసుకొని అన్నారు. నెక్స్ట్ మీ మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నానంటే వాళ్ళ గురించి అయితే బాగా మనీ మేకింగ్, బాగా డబ్బులు బాగా సంపాదిస్తారు, మనీ బాగా ఉంటుంది వీళ్ళ దగ్గర ఇప్పుడు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇవన్నీ మీ దగ్గర అంట మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ దగ్గర అయితే అన్నీ బాగా ఉంటాయి అని చెప్పేసి అయితే మీ పర్సన్ చాలా పాజిటివ్గా అనుకుంటా ఉన్నారండి. నేను ముందే చెప్పాను కదండి, మీరున్నాక కూడా మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ అయితే ఇది ఒకటి గమనించాలి ఏంటంటే మీ మధ్యలో వచ్చిన థర్డ్ పర్సన్కి కూడా ఇంకొకరు ఉన్నారు అన్నట్లు. అక్కడ వేరే వాళ్ళతో ఉంటూ మళ్ళీ మీ పర్సన్స్ తోటి ఉంటున్నారు అన్నట్లు. అంటే మీతోటి చెప్పేటివి మీతోటి, మీ పర్సన్ తోటి అదే విధంగా ఇంకొకరితోటి కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉన్నారు అన్నట్లు అది అనుకుంటూ ఉన్నారు. ఎంతవరకు ఉన్నా ఫస్ట్ is best కదా. ఇప్పుడు థర్డ్ పర్సన్ ఏమైంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అక్కడ పోయిన తర్వాత తెలిసింది వాళ్ళకి ఇంకొకరు కూడా ఉన్నారని చెప్పేసి మీ పర్సన్కి అయితే ఇప్పుడు మంచిగా అర్థమైంది. ఇంకేమనుకుంటారంటే పాజిటివ్స్ అయితే మీ పర్సన్, మీ మధ్యలో ఉన్న థర్డ్ పర్సన్ అయితే ఏది ఏమైనప్పటికీ బాగా హార్డ్ వర్క్ చేసి సిన్సియర్ పర్సను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇంత వచ్చింది కదా, ఇంత బెస్ట్గా అనుకున్నారు. ఈడొకటి నేనున్నాక కూడా మళ్ళీ వేరే ఉన్నారనని ఇదొకటి. అయితే వాళ్ళ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్స్ అయితే వచ్చారండి. మీ పర్సన్ మధ్యలో, థర్డ్ పర్సన్ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్స్ అయితే వచ్చారు. వాళ్ళకి డెవిల్ లాంటి పర్సన్ అంటే సిచ్యువేషన్స్ కూడా వచ్చి వాళ్ళ టైం అయితే వాళ్ళు విడిపోబోతున్నారండి. ఈ డెవిల్ వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అని అంటే వాళ్ళ మధ్యలో గొడవలు అయ్యి వాళ్ళు విడిపోబోతున్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఇలా ఆలోచించారు కానీ తప్పకుండా. ఇంకా జడ్జిమెంట్ అండి. జడ్జిమెంట్ తర్వాత నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చింది? టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. Thank you so much అండి. పవర్ కట్ అయ్యింది. ఇలా వచ్చిందండి రీడింగ్. జడ్జిమెంట్ తర్వాత ఇలా ఏది టూ ఆఫ్ కప్స్ అంటే మీ దగ్గరికి రావాలి అనేటువంటిది, మీకు న్యాయం చేయాలి అనేటువంటిది టోటల్ రీడింగ్ అండి. ఆ తర్వాత ఈ కార్డు వచ్చిందండి. ఓం నమ శివాయ. మీకు ఈ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 555 అని టైప్ చేసి చేయండి అండి. Thank you so much అండి. మనం ఏంజల్ కార్డ్స్ కూడా తీద్దామండి. ఇంకా నేను దగ్గరికి పెట్టి చూపిస్తాను. అంటే ట్రైనింగ్స్ స్టార్ట్ అయ్యాయండి. ఈవినింగ్ వీడియో మీకు పెడదామనే ఉద్దేశంతో ఇప్పుడు రాగానే ఫ్రెష్ అప్ అయ్యి మీకు ఈవినింగ్ వీడియో ఒకటి పెడదామని చెప్పేసి పెడుతున్నాం. బయట రైన్ స్టార్ట్ అయ్యిందండి, అందుకని పవర్ కట్ అయింది. తప్పకుండా ఇంకా వీడియో మధ్యలో ఎందుకు ఆపాలని చెప్పేసి కంటిన్యూ చేస్తున్నానండి. Thank you so much అండి మీరు అర్థం చేసుకున్నందుకు. చాలామంది సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీకు రిజనేట్ అయ్యిందని, రీడింగ్ తీసుకున్న వాళ్ళు పాజిటివ్గా రిజల్ట్స్ వచ్చాయని చెప్తున్నందుకు, అమ్మవారి కృపా కటాక్షాలు మీ మీ అందున ఉన్నాయని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ask for help from others. వేరే వాళ్ళ హెల్ప్ అంట తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి అండి. ఓకే, 5 కార్డ్స్ తీస్తానండి నేను. రీకన్సిడర్ అని చెప్పి చెప్తున్నారండి. అంటే మీరు వేరే వాళ్ళ గురించి, అదే మీ థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తే ఆలోచనల నుంచి బయటకు వచ్చి choose a new direction, new డైరెక్షన్ని మొదలు పెట్టండి అని చెప్పేసి అయితే ఏంజల్ గైడెన్స్ అయితే మీకు ఇస్తున్నారండి. ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగమంటున్నారు. అదర్ పర్సన్స్ హెల్ప్ తీసుకోమని చెప్తున్నారండి. ఇదండి reading. Thank you so much అండి. మళ్ళీ రీడింగ్లో మనము లెటర్స్ కానీ అవి కానీ తీద్దామండి. Thank you so much అండి. అర్థం చేసుకొని వీడియో కంప్లీట్గా చూసి 555 అని టైప్ చేసి వీడియోని క్లైమ్ చేసుకున్నందుకు thank you అండి. Thank you so much. Survey జనో సుఖినో భవంతు.